మిధున రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ఠ స్థానం ముందు ఉన్నటువంటి బుధుడు అనుకూలంగా ఉన్నారు. వక్రించినటువంటి గురువు యోగిస్తూ ఉన్నారు. వారం చివరి వరకు అష్టమంలో శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. చంద్రబలం కొంత ఈ వారం తగ్గుముఖం పట్టింది కాబట్టి చంద్రుడు కొంత అనుకూలంగా లేరు. దశమ కేంద్రమందు రాహు అనుకూలంగా ఉన్నారు. అంటే దాదాపుగా గత వారంతో పోల్చుకుంటే మరి శుక్రబలం కొంత తగ్గింది, చంద్రబలం కొంత తగ్గింది. కాబట్టి ఒక డెబ్బై శాతం బలంతో మిధున రాశి వారు గోచార పరంగా ఈ వారంలో బలంగా ఉన్నట్టు మనం చూడవచ్చును. ఎప్పుడైతే కొంత డెబ్బై శాతం బలం ఉంటుందో గత వారంతో పోల్చుకుంటే కొంత తక్కువ అయినప్పటికీ కూడా ఈ వారంలో కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా రావు. ప్రత్యేకించి విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలపై చాలా స్పష్టత వస్తుంది. విదేశాలకి అంటే ఇప్పుడు ఏదైనా సొంత దేశంలో ఉంటే విదేశాలకి వెళ్ళడం, విదేశాల్లో ఉంటే సొంత దేశాలకు రావడం అనేటువంటి విషయాలపై ఈ వారంలో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అంతేకాక ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు చాలా బాగున్నాయి. ఆర్థికంగా కొంత ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోకి రావడము, అలాగే వెసులుబాటు దొరకడం, ఏదైనా ఒక పరిమితమైనటువంటి ఖర్చు ఏదైతే మీరు అనుకున్నారో అదే పరిమితమైన ఖర్చుతో కార్యక్రమాన్ని పూర్తి చేయగలగడం, ఎక్కడా కూడా బడ్జెట్ దాటకుండా, అంటే కొంత క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి ఖర్చుని ఈ రాశి వారి వారం పెట్టుకోగలుగుతారు. అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు చాలా బాగున్నాయి. అటు సప్తమంలో రవిగ్రహం ఉండడం, షష్ఠ స్థానమందు బుధగ్రహం ఉండడం వల్ల పైత్యానికి సంబంధించి అంటే కొంత అజీర్తికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల మాత్రమే కొంత జాగ్రత్తలు తీసుకోవాలి మినహాయించి మిధున రాశి వారికి ఏమీ అనారోగ్య సమస్యలు కనబడడం లేదు. ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి మిధున రాశి వారు వ్యాపార పరంగా అంటే వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. వారికి చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక కుటుంబ సభ్యులతోటి కొంత సమయాన్ని గడిపేటువంటి అవసరం ఈ వారం గోచరిస్తూ ఉన్నది. కొంత అవసరం వస్తుంది, వారితో కొంత టైం స్పెండ్ చేయాలి అనేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ ప్రకారంగానే ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు సాధారణంగా గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీలకు సైతం అందులోనూ ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలలో ఈ గ్రహస్థితి కొంత సానుకూలంగా ఉంటుంది. మిధున రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.